పదండి.
సార్ ట్యూస్డే ఫోన్ చేశాడు. ట్యూస్డే నేను వెళ్ళాను హాస్టల్కి. వెళ్ళిన తర్వాత ఉదయం ఏదో తినిపించాను, సాయంత్రం మళ్ళీ వెళ్ళాను. వా గరివిడి వెళ్ళాం మేము. గరివిడి నుండి వస్తూ రిటర్న్లో వెళ్ళాం వాడి దగ్గరికి. నైన్ ఫిఫ్టీన్ వరకు వాడి దగ్గర కూర్చొని వాడితో మాట్లాడి, వాడు ఏడిస్తే బుజ్జగించి, నాన్న జాగ్రత్తగా ఉండాలి, నా మీద ఒట్టేయు, తింటానని, పడుకుంటానని, చక్కగా ఉంటానని, ఫ్రెండ్స్తో ఉంటానని చెప్పేసి వచ్చాను.
ఓకే.
అలాగేనమ్మా నువ్వు వెళ్ళు అని అన్నాడు.
హ్మ్.
నేను ఇంకా నైన్ థర్టీకి బయలుదేరి వచ్చాను.
ఓకే.
వచ్చిన తర్వాత బుధవారం ఉదయం ఏడున్నరకు కాల్ చేశాడు.
హ్మ్.
చేసి టిఫిన్ చేసావా అని అడిగాడు నన్ను. లేదు నాన్న అన్నాను. నువ్వు చేసావా అంటే చేశాను అన్నాడు. రెడీ అయ్యావా అంటే రెడీ అయ్యాను అన్నాడు. కర్చీఫ్ పెట్టుకున్నావా అంటే కర్చీఫ్ పెట్టుకున్నాను అన్నాడు.
ఏ సార్ ఎవరు?
అయ్యయ్యో! అమ్మా!
సార్ మళ్ళీ చేస్తాను.
హ్మ్. హ్మ్. పర్లేదు మంచిది.
జీవరత్నం సార్ కూడా ఫీజు గురించి అడగలేదు. ఫస్ట్ పర్మిషన్ ఇచ్చింది ఆయనే.
హ్మ్.
సరేనమ్మా ఊరెళ్ళొచ్చి కట్టండి అయితే, ఇప్పుడు బ్యాంకులు సెలవు కదా అన్నారు. మంగళవారం మొన్న
ఇప్పుడు అక్కడున్న వాళ్ళతో పాటు ఉన్న కొలీగ్స్ ఎవరన్నా వీళ్ళకి ఫ్రెండ్ ఎవరన్నా అయ్యారా? ఈయనకి తెలిసినోళ్ళు ఎవరన్నా ఉన్నారా? బాబు తెలిసినోళ్ళు?
పాత స్కూల్ అభ్యాస్ స్కూల్ పిల్లల దగ్గరికే రూమ్ మార్చమంటే వాళ్ళు మార్చారట మంగళవారం.
ఓకే. ఓకే. మరంతా ఇప్పుడు ఉదయం ఉదయం వరకు కూడా పది గ ఏడు గంటలప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా బానే మాట్లాడిన వ్యక్తి అసలు ఎందుకు అలా జరిగింది ఏమన్నా మీకేమన్నా ఆహ్, ఆళ్ళ ఫ్రెండ్స్‌ని ఆళ్ళతో పాటు ఉన్న ఫ్రెండ్స్‌ని ఎవరితోనా మాట్లాడే ప్రయత్నం చేసారా అసలు మీరెవరన్నా?
మార్చేయమన్నాడు, రూమ్ కూడా మార్చేసాం. అదే తెలియదండి, అదే తెలియదు.
ఉదయం ఒక అబ్బాయి మాట్లాడాడు.
ఉదయం.
ఆ అబ్బాయి పక్కనే కూర్చుంటాడంట.
ఆ! ఆ!
బా బాగానే మాట్లాడాడంటే ఇంటికి వెళ్ళిపోతాను ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు అని అన్నాడు. అవును నాన్న సండే వస్తానన్నాడు, నేను తీసుకెళ్ళిపోతాను అన్నాను అన్నాను. అంతే. వాచ్ ఆడికి ఇచ్చాడట టైం చూస్తానంటే, అంతే.
ఇదే ఇగ ఇక్కడ ప పరిస్థితి కనిపిస్తుంది. అయితే హాస్టల్‌లో మంచిగా వ విద్యను అందిద్దామనేసి అన్న ఉద్దేశంతో హాస్టల్‌లో జాయిన్ చేశారు. రెండు లక్షల నలభై వేల రూపాయలు ఫీజులైతే వసూలు చేస్తున్నారు గానీ, అయితే క్లాస్ రూమ్ జరుగుతుండగా ఆ రూమ్‌లు అయితే ఓపెన్‌గానే ఉన్నాయి. రూమ్‌లోకి అసలు ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు అనేసి చూసి పర్యవేక్షణ కూడా అక్కడ లే లేదు. దాని గురించి అయితే వాళ్ళు ఎవరు మాట్లాడే పరిస్థితి కూడా కనబట్టలేదు. వాళ్ళు ముందు నుంచి మీకు చెప్తున్నాను కదా, వాళ్ళు ఇక్కడి నుంచి ఇవ్వట్లేదు, ఆహ్, ఎడిస్ట్ అవ్వలేకపోతున్నాడు అనేసి అన్న ధోరణులను చెప్తున్నారు. కానీ వాళ్ళు ఆ బాధ్యత రహితంగా ఉన్న విషయాన్ని ఎవరు కాలేజీ యాజమాన్యం కూడా బయట పెట్టట్లేదు. కనీసం వీళ్ళు ఏంటంటే వాళ్ళతో ఫైట్ చేసే ఉద్దేశం కూడా వీ- వీళ్ళకి లేదు. మా మాకు మా బాబు ఎలాగే పోయాడు, మా మాకు ఎందుకని అన్నట్లుగా వాళ్ళు అసలు ఇప్పుడు ప్రె- ప్రెస్ ముందుకు రావడానికి కూడా నిరాకరించిన సందర్భాలు కూడా అయితే మనం చూస్తూ ఉన్నాము. కెమెరామెన్ జీవంతో Satish Naidu, prime nine news, Visakhapatnam.
డే స్కాలర్ తీసుకెళ్ళిపోండి అన్నాడు. నాన్న వన్ మంత్ కదా, ఈలోగా వచ్చే వచ్చేసే ఆలోచన కాకుండా అక్కడ పిల్లలతో సెట్ అవ్వు అని చెప్పాను. నేను ఎందుకు అలా చెప్పానంటే ఉంటాడు, తిని తిని సరదాగా పిల్లలతో ఉంటాడు, బెంగ పెట్టుకోకుండా ఉంటాడని చెప్పాను.
అదే మొదటిసారి కాలేజీ కాబట్టి కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతాడు. నెల రోజులైతే సెట్ అవుతాడని.
కానీ ఒక ఐదు రోజుల తర్వాత సెట్ అవుతాడు, సెట్ అవ్వకపోతే తెచ్చేసుకుందాం అనుకున్నాం మాలో మేము. కానీ నాకు అనిపించింది వాడు ఇంకుండడు అనేసి. సండే రిజల్ట్కి తీసుకెళ్ళమ్మా అన్నాడు. తీసుకెళ్తానమ్మా అన్నాను. రిజల్ట్కి వచ్చినప్పుడు వీడు ఖచ్చితంగా వెళ్ళడు, ఉండిపోతాడు, ఉంచేసుకుందాం అనేసి ఏంటి అనుకున్నాను అంతే.
ఇప్పుడు బాబు టెన్త్ క్లాసు అంటే ఎలా చదువు ఎలాగ ఉంటుందండి? బా బాగుంటుందా?
ఆ టాప్లో ఉంటాడండి, అన్నీ నైంటీలు దాటిపోతాయి అడుగు.
చదువు బ్రహ్మాండంగా చదువుతాడండి. ఫైవ్ నైంటీ అబవ్ వస్తాడని చెప్పాడు వాడు.
ఆహా! టెన్త్ క్లాస్ ఏ స్కూల్ చదివాడండి?
అభ్యాస్ స్కూల్ గరివిడి.
గరివిడిలోనే. బాగానే చదివాడు. అంటే IIT foundation ఇప్పిద్దాం అనేసి ఇక్కడ తీసుకొచ్చారు ఇక్కడికి.
బాగానే చదివాడు. State syllabus, state స్టేట్ syllabus.
ముందు కూడా తను కేకేఆర్ గౌతమ్‌లో చ
తను కేకేఆర్ ఐఐటిఏనండి, నైన్త్ వరకు కేకేఆర్ ఐఐటిఏ. ఒక టెన్త్కే వాళ్ళ డాడీ అక్కడ ఉన్నారని చెప్పేసి వెళ్ళాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్త్ అయిపోయాక మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తామని వాడికి తెలుసు. వన్ ఇయర్ తర్వాత వెళ్ళిపోతామని తెలుసు, వెళ్ళిపోతామని తెలుసు. హాస్టల్కి వెళ్తాడని వాడికి వన్ ఇయర్ ముందు నుండే తెలుసు.
ఓకే.
వాడు ఇష్టపూర్వకంగా తిరుపతి నుండి వచ్చిన తర్వాత బట్టలు, సూట్ కేసు అన్నీ కొనమని అల్లరి పెట్టాడు.
ఆహా! వెళ్తానికి రెడీ అయ్యాడు.
బుధవారం తిరుపతి నుండి వచ్చాడు.
అంటే ఇప్పుడు కాలేజీలో అక్కడ ఉన్న ఇప్పుడు హాస్టల్ అట్మాస్ఫియర్ ఏమైనా నచ్చలేదనేసి ఏమన్నా చెప్పాడా? అసలు ఏమన్నా ఎలా దేనికోసం?
నాకేమీ నచ్చట్లేదు అన్నాడు.
హ్మ్.
నాన్న వెళ్ళి వన్ డే కదా అయ్యింది, ఒక టూ త్రీ డేస్ ఫ్రెండ్స్తో ఉంటే నీకు అలవాటు అవుతుందిరా, అలా ఒక్కడివే ఉండకు అని చెప్పాను నేను.
హ్మ్. ఇప్పుడు ఈ కాలేజీ వాళ్ళు అసలు ఏమంటున్నారండి ఇప్పుడు? ఎందుకనేసంటే చదువుకున్న పిల్లోడు అక్కడికి వచ్చి క్లాస్ రూమ్‌కి వెళ్ళాల్సినోడు మళ్ళీ రూమ్‌లోకి వెళ్ళాడు అనేసి అన్నట్టుగా చెప్తున్నారు. అసలు రూమ్‌లోకి వెళ్తుంటే అసలు ఎవరైనా అక్కడ సెక్యూరిటీ గార్డ్ అయినా కానీ ఎవరైనా ఉండాలి కదండి.
అసలు వాళ్ళు అసలు సెక్యూరిటీ లేదు సార్.
ఆ!
అంటే వాళ్ళు బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అని చెప్పి లాక్ తీసి ఉంచాము అన్నారు.
ఇప్పుడు బుక్స్ డిస్ట్రిబ్యూషను కొత్తవి అడ్మిషన్స్ అవుతున్నాయనేసి లాక్ తీసి ఉంచామమ్మా, ఇప్పుడు కొత్త కదా అనేసి తీసి ఉంచామమ్మా అన్నారు.
కొత్త స్టూడెంట్స్ వస్తారు కదా! పైకి వెళ్తారని చెప్పి తీసుంచారు.
సరే లాక్ తీసున్నా కానీ ఇప్పుడు క్లాస్‌లో ఉండాల్సిన కుర్రోడు రూమ్‌లోకి వెళ్తున్నాడంటే కనీసం అడగాలి కదా! అడిగేవాళ్ళన్నా ఉండాలి కదండి అక్కడ.
సార్ని అడిగి వెళ్ళాడట. మరి ఆ సార్ అయినా చూసుకోవాలి కదా కొంత టైం తర్వాత రాకపోతే.
పర్మిషన్ అడిగి.
ఆ!
పర్మిషన్ అడిగే వెళ్ళానని చెప్పారు సార్ వాళ్ళు.
పర్మిషన్ అడిగే వెళ్ళాడు.
ఆ! పర్మిషన్ అడిగారండి. అసలు లోపలికి వెళ్తుంటే ఎవరైనా సెక్యూరిటీ వాళ్ళు అడ్డగించే ప్రయత్నం చేస్తారా లేదా అసలు?
లేదు, చేయలేదండి, ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు.
ఏం చేయలేదు. అంటే సార్‌కి చెప్పాడో చెప్పాడో లేదో కూడా తెలియదు మనకి.
గేట్లు కూడా
వాళ్ళు ఏదో చెప్తున్నారు అంతే.
గేట్లు కూడా ఓపెన్ ఉన్నాయి.
ఆ! ఇప్పుడు లోపలికి ఆహ్, రూమ్‌లోకి వెళ్ళిన తర్వాత ఎంతసేపటి తర్వాత వీళ్ళకి విషయం తెలిసిందండి?
టెన్కి వాడికి బ్రేక్ సార్.
ఆ!
క్యాజువల్ టెన్కి నాకు డైలీ కాల్ చేస్తాడు.
ఓకే.
కానీ నిన్న ఏం చెప్పాడంటే సెవెన్ థర్టీకి చేశాక మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి చేస్తానన్నాడు. మధ్యలో మరి చెయ్యవా నాన్న అని అడిగాను. మరి చెయ్యనమ్మా అన్నాడు. సరే అయితే మరి చెయ్యకైతే ట్వెల్వ్ థర్టీకి చెయ్యు అని అన్నాను నేను.
ఇప్పుడు వరకు పాజిటివ్‌గానే ఉన్నాడు.
టెన్కి కానీ వాడు అలాగన్నా అలా అంటాడు, కానీ వాడు ఫోన్ చేస్తాడు.
పాజిటివ్‌గానే మాట్లాడుతున్నాడు.
నేను అందుకే టెన్ వన్ నుండే చూస్తున్నాను ఫోన్ వస్తుంది, సిగ్నల్ ఉన్న దగ్గర పెట్టుకున్నాను మొబైల్. కానీ వాడి ఫోన్ రాలే, కాలేజ్ ఫోన్ వచ్చింది.
ఇప్పుడు అసలు ఈ యాజమాన్యం, కాలేజీ యాజమాన్యం ఏమంటున్నారండి దాని గురించి? అసలు వాళ్ళు ఏమన్నా మాట్లాడుతున్నారా? అసలు ఏమంటున్నారు వాళ్ళు?
అడిగి చెప్పారండి.
ఏమంటున్నారు?
మా ఫ్రెండ్స్, నా కొలీగ్స్ వెళ్ళారు అక్కడికి. సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ చూడడానికి వెళ్ళారు, చెక్ చేస్తున్నారు.
ఉమ్. అంటే మా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మనం వాళ్ళే ఇప్పుడు ఎంత ఫీజు కట్టారండి వాళ్ళకి?
ఇప్పటికి నేను thirty thirty thirty
మేము థర్టీ థౌజండే కట్టాం sir.
ఎంత టోటల్ ఫీజు ఎంత అండి?
two thirty two lakhs forty thousand
Two lakh thirty thousand
రెండు లక్షల నలభై వేల రూపాయలకి అంటే ఫస్ట్ టర్మ్ కింద ముప్పై వేల రూపాయలు కట్టి జాయిన్ చేసాం.
books అన్నిటితో కలిపి two lakh two lakh eighty అయితే ఎయిటీ డిస్కౌంట్ వచ్చింది వాడికి.
ఉమ్.
టూ ల్యాక్ కట్టాలి, థర్టీ థౌజండ్ బుక్స్కి, బట్టలకి, పాకెట్ మనీకి అన్నారు.
ఓకే.
కానీ వాళ్ళు మాకు టైట్ కూడా చేయలేదు. మేము ఎప్పుడు.